అనగనగా వెలమకొత్తూరు అనే ఒక చిన్న పల్లెటూరుండేది. ఆ ఊరిలో రామయ్య కుటుంబం ఉండేది. రామయ్యకు భార్య లక్ష్మి, కొడుకు బాలరాజు ఉండేవారు. రామయ్య ఊర్లో మంచి పేరు కలిగిన వ్యక్తి కలవాడు. వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఏంటండి, ఏం చేస్తున్నారు?
బాబుకు అన్నం తినిపించటానికి రాగి గిన్నెలో అన్నం కలుపుతున్నాను, నీకు కనిపించట్లేదా?
ఇంట్లో వేరే గిన్నెలున్నాయి, వాటిలో అన్నం కలిపి తినిపించండి. ఈ రాగి గిన్నెలో తినిపిస్తే గిన్నెలు పాడైపోతాయి.
అదేంటి లక్ష్మి, వీడు చిన్నపిల్లోడు, తినటానికి ఏదైనా చక్కగా ఉండాలి. రాగి గిన్నెలో తినిపిస్తే మంచిది.
ఏది ఏవైనా మనం అన్ని పొదుపుగానే వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఇంతలో పక్కింటావిడ సీతారత్నం రామయ్య ఇంటికి వచ్చింది. అబ్బే, మీకు బొత్తిగా బుద్ధి లేదండి. రాగి గిన్నె మన ఇంటి ఆభరణం. పిల్లాడికి అన్నం వేరే గిన్నెలో కలిపి పెడితే వాడికి నష్టమేం లేదు.
జాగ్రత్త, పిసినారితనం ఉండొచ్చు, తప్పులేదు, కానీ నీ అంత కాదు. అయినా నీకెందుకు ఇంత పిసినారితనం? మన పిల్లోడికి కూడా చూడ్డానికి ఇంతగా ఆలోచిస్తున్నా, నువ్వు అసలు మనిషివేనా?
నేను మాట్లాడుతుంది మన కోసమే. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉంటే రేపు వాడి భవిష్యత్తు బాగుంటుంది. మీకు అర్థమవుతుందా? మనం ఇప్పుడు ఏదైనా పొదుపుగా వాడితేనే రేపు పొద్దున్న మనకు ఉపయోగపడుతుంది. అయినా నా మాటలు మీకు అర్థం కావులేండి. ఎప్పుడని అర్థం చేసుకున్నారు నన్ను? రామయ్య నీ కర్మ అంటూ కోపంగా వెళ్ళిపోయాడు బయటికి. ఇక మరుసటి రోజు పొరిగింటి గంగమ్మ రామయ్య ఇంటికి వచ్చింది. అక్కా, ఈరోజు నా కొడుకు పుట్టినరోజు, కొంచెం పరమాన్నం చెయ్యాలి, పంచదార కావాలి, కొంచెముంటే ఇస్తావా? అయ్యో గంగా, పంచదార అయితే చాలా ఖర్చు అయిపోతుంది. ప్రస్తుతం పంచదార అయిపోతే కొనుక్కునే స్థితిలో కూడా మేం లేము. ఈ విషయం ఇంకెవరికైనా చెప్తే నవ్వి ఊరుకుంటారు. నువ్వైతే మంచిదానివని చెప్తే అర్థం చేసుకుంటావు అని. గంగమ్మ తన మనసులో, పోయి పోయి నీ దగ్గరకు వచ్చాను చూడు, నాదే తప్పు. పంచదార ఇవ్వడానికి కూడా ఇంత పిసినారితనం చూపించడం వెర్రితనం కాకపోతే. పోనీలే లక్ష్మి, ఖర్చు పెరిగిందని చెప్పి ఆ పిల్లడికి ఏ తిండి పెట్టకపోగలవు. జాగ్రత్త మరి, మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సంపాదించొచ్చు. అలా గంగమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయాక, ఈ గంగమ్మ నన్ను తిట్టిందా పొగిడిందా?
నువ్వు చేసే పనులకి నిన్నెవరు తిడతారులే.
వేటకారం ఆపుతారా?
నీకు అర్థమైంది కదా, అదే చాలు నాకు.
ఒకరోజు రాత్రి రామయ్య తన భార్యతో ఇలా మాట్లాడుతున్నాడు.
లక్ష్మి, మనం ఒకరి కష్టం ఒకరం పంచుకోకపోతే ఎవరు మన కష్టాన్ని పంచుకుంటారు చెప్పు? ఈ లోకంలో మానవతే ఉన్నతమైన దానం. ఒక కప్పు పంచదారిస్తే మనకేమీ నష్టం లేదు కదా.
మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ మాటలు మన కడుపు నింపవు కదా. మీ మానవతా చూపులు మనకి పనికి రావులేండి. మనం ఎంత డబ్బు దాస్తామో అంతే ఎదుగుతాము, గుర్తుపెట్టుకోండి. అలా కొద్ది రోజుల్లోనే ఊరంతా లక్ష్మి పిసినారని చెప్పుకున్నారు. ఆమెను ఎవ్వరూ పలకరించేవారే కాదు. ఒకరోజు లక్ష్మి పక్క ఊరు జాతరకు బయలుదేరుతుంది. దేవి, పక్క ఊరు జాతర ఉంది, కలిసి బయలుదేరతామా? నేను రావడానికి అవ్వదులే, నువ్వెళ్ళు లక్ష్మి. సరేలే, నేనొక్కదానినే వెళ్తాను, నాకు భయమా ఏంటి? అలా లక్ష్మి నడుచుకుంటూ వెళ్తూ కాళ్ళ నొప్పులతో ఒక ఇంటి దగ్గర కూర్చుంది. ఆ ఇంట్లో ఒక ముసలావిడుంది. ఆవిడ ఇంటి లోపలికి వెళ్తూ బయటకు వస్తూ ఉంది. అది చూసిన లక్ష్మి ఆవిడతో ఇలా అంటుంది. ఏమైందమ్మా, అలా లోపలికి బయటికి వెళ్తూ వస్తూ ఉన్నావు? ఏం లేదమ్మా, మధ్యాహ్న సమయం కావస్తుంది కదా, రోజు ఈ సమయానికి ఎవరో ఒకరికి భోజనం పెడతాను. వాళ్ళు తిన్నాకే నేను నా భర్త తింటాము. అదేంటి అలాగా? నాకు నా భర్తకు కొన్ని సంవత్సరాల నుండి ఇదే అలవాటు. లేనివాడి కడుపు నింపి మేము తర్వాత తింటాము. ఈ వయసులో మీకు అవసరమా తల్లి? సాయం చెయ్యడం అనేది వయసుతో సంబంధం లేదు. ఒకరికి సాయం చేస్తే వచ్చే తృప్తి మనం ఎన్ని కోట్లు సంపాదించినా రాదు. నాకిద్దరు కొడుకులు, వాళ్ళ కోసం ఎంతో కష్టపడ్డాం, పెంచి పెద్ద చేశాం. కొన్ని సంవత్సరాల క్రితం మేము డబ్బు సంపాదించిన దానిపైన మాత్రమే దృష్టి పెట్టేవాళ్ళం. కేవలం నా పిల్లల కోసమే. వాళ్ళు పెద్దయ్యాక మమ్మల్ని వదిలేసి పట్నం వెళ్ళి జీవనం సాగిస్తున్నారు. అప్పుడనిపించిందమ్మా, వీళ్ల కోసమా రాత్రి పగలు అనక కష్టపడుతున్నాం. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మాకు శక్తున్నంత వరకు రోజు ఎవరికో ఒకరికి భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నాం. అమ్మా, ఈరోజు నేను మీ ఇంట్లో భోజనం తినొచ్చా? తప్పకుండా తినమ్మా, రా లోపలికి రా అంటూ లక్ష్మి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి తిరిగి ఇంటికి పయనమైంది. దారిలో లక్ష్మి ఇలా అనుకుంటుంది. ఈ జీవితం చాలా చిన్నది, బ్రతికున్నప్పుడే ఏదైనా చేయాలి. నలుగురికి సహాయం చేస్తే జీవితం ఎంత సంతృప్తిగా ఉంటుందో ఆ ముసలావిడ వివరంగా చెప్పింది. ఇక నుండి నేను కూడా ఆవిడ దారిలోనే నడవాలి.
పంచే మనిషే గొప్ప మనిషి. ఉంచింది నీది కాదు, పోయింది నాశనమవదు. ఈ ఊరు మొత్తం నిన్ను పిసినారి అంటున్నారు. దానికి కారణం నీ ప్రవర్తనే.
నన్ను క్షమించండి, నేను మారాను. ఇంకెప్పుడు అలా ప్రవర్తించను. మీరు చెప్పినట్టే వింటాను, నలుగురికి సహాయం చేస్తాను.
ఆ మాటలు విన్న రామయ్య ఎంతో సంతోషించాడు. లక్ష్మి గంగమ్మ ఇంట్లోకి వెళ్ళి, గంగమ్మ, నిన్న విన్నాను నీ కొడుకుకు జ్వరమంటగా, తీసుకెళ్లావా దవాఖానాకు? ఇప్పుడెలా ఉంది? తగ్గిందా నీ కొడుకుకు? ఇదిగో నీ కొడుకు కోసం మిఠాయి తెచ్చాను. వెళ్ళాను లక్ష్మి, కానీ మందులకు డబ్బులేమీ లేవు, మాకు బతికే భారంగా ఉంది. అయ్యో, దానికేనా? ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? ఇదిగో ఈ డబ్బు తీసుకో, ఈ డబ్బులతో మందులు కొను. నీ దగ్గరున్నప్పుడే నాకు ఈ డబ్బులిద్దువు గాని. ఏది ఏమైనా నీ కొడుకు ఆరోగ్యం ముఖ్యం. ఇంకేది అవసరమైనా నా దగ్గరికి రా, మర్చిపోకు నేనున్నాను అన్న విషయం. లక్ష్మి, నువ్వెంత మారిపోతావని ఊహించలేదు. మొన్న నువ్వు నాతో అన్న మాటలకు నువ్వు మనసు లేని వ్యక్తి అని అనుకున్నాను, కానీ ఈ రోజు మాత్రం నువ్వు గొప్ప మనసున్న వ్యక్తిగా కనిపిస్తున్నావు. దేవుడు నీకు శుభమే కలిగి. లక్ష్మి భర్త రామయ్యతో ఇలా అంటుంది, ఎందుకో ఈ మధ్య నాకు చాలా సంతోషంగా ఉందండి.
నిజం చెప్పనా లక్ష్మి, నువ్వు ఈ ఊర్లో ఇప్పుడు అందరికీ బిడ్డలా, ఒక చెల్లిలా, అమ్మలా మారిపోయావు. నీలో కలిగిన మార్పు వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా ఒక్కసారిగా నీలో ఇంత మార్పెలా?
అప్పట్లో మీ మాటలు వినలేదు కదండి, ఇప్పుడు నాకు అనుభవం నేర్పింది. ఒక చిన్న సాయం చేసినప్పుడే మన బతుకు గొప్పదవుతుందని గ్రహించా. జీవితంలో కష్టాలు సుఖాలు వస్తాయి పోతాయి, కానీ మనం సాయం చేసిన సందర్భం మనకి ఏదో ఒక దారిని చూపిస్తుంది, నలుగురికి ఉపయోగపడేలా చేస్తుంది.
అయితే ఇకపై మన జీవితం అవసరాన్ని మించి దాచుకోవటానికి కాదు, అవసరంలో ఉన్నవారితో పంచుకోవటానికి. అంతేనా లక్ష్మి? లక్ష్మి, పిసినారి అన్న ముద్రని నీవే నీ చేతి పనులతో తొలగించావు. నీ మార్పు ఒక్కరినే కాదు, మిగతా ఇంటింటినీ మార్చేలా చేసింది. ఆ విషయం నీకు తెలుసా?
అప్పుడే అక్కడికొచ్చిన గంగమ్మ, ఇప్పుడు ఎవరైనా కష్టాల్లో ఉంటే ముందు గుర్తుకొచ్చేది లక్ష్మి పేరు మాత్రమే. ఈ ఊరు లక్ష్మిని చాలా గౌరవిస్తుంది.
ఇప్పుడున్న లక్ష్మి పాత లక్ష్మి కాదు కదా, పూర్తిగా మంచిగా మారిన లక్ష్మి.
అలా కొన్ని రోజులు గడిచాయి.
ఇది విన్నావా లక్ష్మి? పక్కూర్లో కరువు వచ్చిందంట. పాపం వాళ్ళకి తినటానికి తిండి కూడా లేదు. మనం వాళ్ళకి ఏమైనా సాయం చేద్దామంటే మన దగ్గర కూడా ఏమీ లేదు.
ఏంటండి, మన దగ్గర ఏం లేవని ఎవరు చెప్పారు? ఒక సంవత్సరానికి సరిపడా ఆ బియ్యం బస్తాలు తీసుకుని వెళ్ళి వాళ్లకు సాయం చేద్దాము, ఏమంటారు?
చాలా సంతోషం లక్ష్మి, ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి సాయం చేద్దాం.
పదండి, త్వరగా వెళ్దాం. అలా రామయ్య లక్ష్మి చేసే మంచి పనులు ఆ నోటా ఏ నోటా తెలిసి ఉంటే రామయ్య లక్ష్మిలానే ఉండాలని అందరూ అనుకునేలా చేశారు. వీళ్ల మంచితనంతో ఊరినే మార్చేశారు. ఈ కథలోని నీతేంటంటే, పంచగలిగిన వాడే నిజమైన ధనవంతుడు. పిసినారితనం బతుకును చిన్నదిగా చేస్తుంది, కానీ పంచే మనసు మనిషిని దేవుడ్లా గొప్పవాడిని చేస్తుంది.